హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇదైతే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు సమ్మర్ సీజన్ కూడా మొదలైపోయిందండి. పనసకాయలు కూడా ఎక్కువగా దొరుకుతున్నాయి కదా. ఈరోజు వీడియోలో నేను పనస పొట్టు కూరని ఎలా వండాలో చూపిస్తాను. ఇప్పుడు సమ్మర్ సీజన్ కూడా మొదలైపోయింది కాబట్టి పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తినే చల్ల చల్లని కుల్ఫీని కూడా ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత నేను వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. అంటే ఇప్పుడు మొదలుపెట్టి మనం కుల్ఫీని రెడీ చేసేసామనుకోండి, సాయంత్రం పిల్లలు వచ్చేసరికి రెడీ అవుతుంది కదా. అందుకని ముందుగా ఈ కుల్ఫీని రెడీ చేయడం అయితే మొదలుపెట్టాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో అర లీటర్ పాలు వేసుకున్నాను. అర లీటర్ పాలు కూడా మరిగించుకోవాలి. ముందుగా ఇదిగోండి ఇలా పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకుని మరిగించుకోవాలి. ఒకవైపు స్టవ్ మీద పాలు మరుగుతూ ఉంటాయి, ఇంకొక వైపు మిక్సీ జార్లోకి 7-8 వరకు జీడిపప్పులు, 7-8 వరకు బాదం పప్పులు, 2 యాలకులు, ఇంకా స్వీట్కి సరిపడినంత షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇది పెద్ద స్పూన్ అండి, ఈ స్పూన్తో 4 స్పూన్ వరకు షుగర్ వేసుకున్నాను. ఇప్పుడు సరిపోయింది, కానీ మళ్ళీ కుల్ఫీ రెడీ అయ్యేసరికి స్వీట్నెస్ తగ్గిపోతుంది. అందుకనేసి 6 స్పూన్లు 7 స్పూన్ల వరకు వేసుకున్నా పర్లేదు. బాదం, జీడిపప్పు, యాలకులు, పంచదార ఈ నాలుగిటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా చేసుకుని ముందుగా దీనిని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ అంటే అన్ని షాపుల్లోనూ అవైలబుల్గానే ఉంటుందండి, ఎక్కడైనా దొరికేస్తుంది. ఒక పెద్ద స్పూన్ అయితే 1 స్పూను, చిన్న స్పూన్లు అయితే 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని పచ్చిపాలు కూడా వేసి ఉండలు లేకుండా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం ముందుగానే స్టవ్ మీద పాలను పెట్టాం కదా, పాలు కూడా మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసేయాలి. బాదం, జీడిపప్పు, యాలకులు, ఇంకా షుగర్ ఈ నాలుగుటిని మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని కూడా పాలల్లో వేసేసి ఇంకొక 4-5 నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదా, పాలు వేసి కలుపుకున్నాం కదా, దీనిని ఉండలు లేకుండా చూసుకుని ఇప్పుడు దీనిని కూడా పాలల్లో వేసేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత కూడా ఎంతోసేపు అవసరం లేదు, ఇంకొక 3 నిమిషాల పాటు పాలను దగ్గరే ఉంచి సిమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత పాలు చిక్కబడిపోతాయి, దగ్గరే ఉండి పాలను మరుగుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి చూస్తే తెలిసిపోతుందండి, 2-3 నిమిషాల తర్వాత ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల పాలు చిక్కగా అయిపోతాయి. అలాంటి టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు షుగర్ కూడా చూసుకుని సరిపోయిందా లేదో చూసుకుని, సరిపోకపోతే కనుక షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
షుగర్ సరిపోయిందా లేదా అని ఈ టైంలో మనం చెక్ చేసామనుకోండి, ఇప్పుడు సరిపోయినా కానీ కుల్ఫీ రెడీ అయ్యేసరికి స్వీట్నెస్ తగ్గిపోతుంది. అందుకని ఈ టైంలో షుగర్ ఎక్కువగా ఉండేలాగానే చూసుకోవాలి. ఇప్పుడు సరిపోయినా కానీ ఇంకాస్త షుగర్ని అయితే యాడ్ చేయండి. అంటే పిల్లల కోసం కూడా చేస్తున్నాం కాబట్టి స్వీట్ ఎక్కువగా ఉంటేనే పిల్లలు ఇష్టపడతారు కదా. ఇప్పుడు నేను చూసేసరికి స్వీట్ సరిపోయింది, ఇక సరిపోతుందిలే అనేసి నేనైతే కుల్ఫీ మౌల్లో వేసేసాను. కానీ కుల్ఫీ రెడీ అయ్యేసరికి స్వీట్నెస్ అనేది తగ్గింది. అలా పాలు మరగడం మొదలుపెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక అరగంటకి చల్లారిపోతాయి కదా. ఇప్పుడు వచ్చి నేను స్వీట్ చూసానండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పాలు మొత్తం బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కుల్ఫీ మౌల్లోకి వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కుల్ఫీ మౌల్స్ లేకపోతే కనుక టీ గ్లాసుల్లో కూడా వేసి మనం డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోవచ్చండి. అది కూడా ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. మన దగ్గర ఇలా కుల్ఫీ మౌల్సే ఉండనవసరం లేదండి, టీ గ్లాసుల్లో కూడా వేసి పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే కనుక ఇలాంటివి ఒకసారి మనం ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ప్రతిసారి యూజ్ అవుతూనే ఉంటాయి. పిల్లలు కూడా ఇలా ఉంటే ఇష్టపడతారు కదా. అదే టీ గ్లాసులో వేసిన దానికి ఏదైనా ఒకటే అనుకోండి, కానీ పిల్లలు అయితే ఇలా ఇష్టపడతారు కదా అనేసి నేనైతే ఇలా ఆర్డర్ పెట్టుకున్నాను. అంటే లాస్ట్ ఇయరే పెట్టుకున్నానండి. మీషోలో ఇది ఆర్డర్ పెట్టుకున్నాను నేను. కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది. ఒకసారి మనం ఇలాంటివి కొనుక్కున్నాం అనుకోండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళం పిల్లలు ఇష్టంగా తింటారు. ముందుగా కుల్ఫీ మౌల్స్లోకి వేసేసాను. ఇప్పుడు మిగిలిన దాన్ని అంతటినీ కూడా టీ గ్లాసుల్లోకి వేసేసుకుంటున్నాను. టీ గ్లాసుల్లోనేమో మనం ఏవైనా స్టిక్స్ పెట్టుకోవచ్చు, ఐస్ క్రీమ్ స్టిక్స్ కానీ లేదంటే మన దగ్గర ఏముంటే అవి పెట్టుకోవచ్చు. ఏమీ లేవనుకోండి, మన ఇంట్లో ఇలా స్టీల్ స్పూన్స్ అయినా లేదంటే ప్లాస్టిక్ స్పూన్స్ అయినా ఉంటాయి కదా, వీటిని కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. అంటే ఇప్పుడు పెట్టామనుకోండి అటు ఇటు పడిపోతాయి. అలా కాకుండా డీప్ ఫ్రీజర్లో పెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత వెళ్ళామనుకో, పాలు కొంచెం గట్టిపడుతూ ఉంటాయి కదా, ఆ టైంలో మనం ఈ స్పూన్ని గుచ్చేసామనుకో అలా నిలబడి ఉంటుంది. ఇప్పుడే గుచ్చేసామనుకో అటు ఇటు పడిపోతాయి కదా. అలా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక అరగంట సేపటికి ఈ స్టీల్ అయినా లేదంటే ప్లాస్టిక్ స్పూన్స్ అయినా అప్పుడు పెట్టామనుకో టీ గ్లాస్లో అలా నిలబడి ఉంటాయి. ఇప్పుడు నేను మొత్తం అన్నిటిని కూడా డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకుంటున్నాను. ఇంతటితో ఒక పని అయిందండి. పిల్లల కోసం చేసి పెట్టేశాను కదా, మనకు కూడా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఇక వెంటనే మా మావయ్య ఏమో పొలం వెళ్ళిపోతాను, ఈ పనసకాయ చెక్కేసి వెళ్తాననేసి అన్నారని ఇప్పుడు పనసకాయని కూడా కట్ చేస్తున్నాము. నేను లాస్ట్ వీడియోస్లో పనసకాయతో బిర్యానీ ఇంకా పనసకాయతో కర్రీని కూడా ఎలా వండాలో చెప్పేశాను కదండి. ఇప్పుడు పనసకాయతో పనస పొట్టు కూరని ఎలా వండాలో మీకు చూపిస్తాను. ముందుగా ఇదిగోండి, గింజ పట్టని పనసకాయని మనం తీసి తెచ్చుకోవాలి. ఇప్పుడు సమ్మర్ సీజన్లోనే పనసకాయలు కూడా దొరుకుతాయండి. లేతగా ఉన్న కాయలతో మనం పనసపొట్టు కూర, పనసకాయ బిర్యానీ ఏవి చేసుకోవాలనుకున్నా కానీ ఇదే కరెక్ట్ టైము. మళ్ళీ గింజ పట్టేసినాయి అంటే పండిపోతాయి, కూరకు అంత బాగోవు. ఇప్పుడు పనసకాయని క్లీన్ చేసుకునేటప్పుడు ముందుగా గుర్తుంచుకోవాల్సింది చేతికి శుభ్రంగా ఆయిల్ రాసేసుకోవాలండి, లేదంటే ఆ జిగురు చేతికి పట్టేస్తుంది.
అదే మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, జిగురు తొందరగా పోతుంది. అందుకని ఎప్పుడు పనసకాయని కట్ చేసుకున్నా ముందు చేతికైతే ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇక్కడ పనసకాయని ఒకవైపు చెక్కుతూ ఉంటే ఇంకొక వైపు అమ్మమ్మ నీళ్ళు వేసేస్తుంది కదా, ఇలా చేయడం వల్ల ఎప్పటి జిగురప్పుడు కిందకి వెళ్ళిపోతుంది, అందుకనేసి ఇలా చేస్తారు. ఇప్పుడు పైన పనసకాయకి పైన ఉన్న లేయర్ అంతా కూడా చెక్కేసుకున్న తర్వాత ముందుగా పసుపును రాసేయాలి. పసుపు రాసేసి ఇప్పుడు ఒకసారి మళ్ళీ వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. పైన తొక్కను చెక్కేసిన వెంటనే పసుపును రాసేయడం వల్ల ఈ పనసకాయ కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం పొట్టును కొట్టేటప్పటికి ఎక్కువ టైం పడుతుంది కదా, ఈ టైం గ్యాప్లో మనకి పనసకాయ నలుపు రంగు వచ్చేస్తుంది. అంటే యాపిల్ ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టామనుకోండి, అవి కలర్ చేంజ్ అయిపోతాయి కదా, అలా పనసకాయ కూడా అంతే. కానీ ఇలా పసుపును రాయడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా శుభ్రంగా పనసకాయని పసుపు రాసేసి వాటర్తో కడిగేసుకున్న తర్వాత పనస పొట్టుని ఇదిగోండి చూపించిన విధంగా ఇలా కొట్టేయాలి. అటు ఇటు మనకి ఎటు వీలైతే అలాగా కచ్చాబచ్చాగా కొట్టేసామనుకోండి పనసపొట్టు రెడీ అవుతుంది. ఇక్కడ చూడండి మా మావయ్య చేస్తున్నారు కదా, ఇలా అయితే పనసపొట్టును కొడతారు. మాకు పొలంలోనే, మాది కాదులేండి, కానీ రేగు చెట్టు ఎలా ఉంది మాకు మధ్యలో, అలా మా మావయ్య వాళ్ళదైతే పనస చెట్టు ఉంటుంది. ఇక లేతగా ఉన్న ఒక చిన్న కాయనైతే ఇప్పుడు తీసుకొచ్చారు. మేము ఇలా పనసపొట్టును కొట్టుకుంటున్నాం, కానీ మీలో ఎవరైనా పనసకాయలు దొరకకపోయినా కానీ బయట మార్కెట్లో పనస పొట్టు కానీ పనసకాయ ముక్కలు కానీ అన్నీ కట్ చేసేసి ఇచ్చేస్తున్నారండి. మనకి ఈ సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి మీలో ఎవరైనా ఒక్కసారి ట్రై చేయాలి అనుకుంటే పాతకాలం పద్ధతిలో ఈరోజు మేము చేసిన విధంగా పనసకాయ పొట్టు కూరను వండండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి చూపించండి, మేము కూడా ఇలానే వండుకునే వాళ్ళం అంటారు. అప్పుడు వాళ్ళు.
మాకు పొలంలో
కాయలు ఉంటాయి కాబట్టి పనస పొట్టుని ఇలా కొట్టుకుంటున్నాం, కానీ లేని వాళ్ళకు కూడా ఇప్పుడు బయట మార్కెట్లో ఇలా పొట్టు కొట్టేసి అమ్మేస్తారండి. ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, అలా కచ్చాబచ్చాగా కొట్టేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా చేసామనుకో పనస పొట్టు కింద పడిపోతుంది కదా. ఇప్పుడు మనం దాంతోనే కూర వండుకోవాలి. ఇదిగోండి ఇలాగా మా మావయ్య పనసకాయ మొత్తాన్ని కూడా పొట్టులా తరిగేశారు. ఇప్పుడు ఈ పనస పొట్టుతో కూరని ఎలా వండాలో కూడా ఇప్పుడు చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్లో నేను వాటర్ వేసేసుకుని వాటర్లో పసుపు సాల్ట్ రెండు వేసి మరగబెడుతున్నాను. అంటే ఈ పనసకాయ ముక్కలన్నింటిని కూడా పారంచాలి, అంటే వేడి నీళ్ళు వేసి ఉడకబెట్టాలి. అంటే ఈ వేడి నీళ్ళని తీసుకువెళ్ళి నేను ఇప్పుడు పనసకాయ ముక్కల్లో వేసేస్తాను. ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి నేను ఎక్కువ వాటర్ని తీసుకున్నాను. అదే పనసపొట్టు తక్కువగా ఉందనుకోండి, ఇలా వాటర్లో పసుపు ఉప్పు వేసేసి నీళ్లు మరుగుతున్నప్పుడు పనసపొట్టును కూడా ఇందులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కానీ మేము ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఈ పనసపొట్టుని బయటే ఉంచేసి ఇక్కడ స్టవ్ మీద నీళ్లు మరగబెడుతున్నాను. ఈ నీళ్లు మరిగిన తర్వాత ఇప్పుడు బయటకు తీసుకెళ్ళి పనసపొట్టులో కూడా వేసేసాను. మొత్తం నీళ్ళంతా కూడా బాగా వాడిపోయిన తర్వాత ఇప్పుడు లోపలికి తీసుకొచ్చేసాను. ఈరోజు పనసపొట్టు కూర అమ్మమ్మే వండుతుంది. అంటే వాళ్ళకైతేనే ఇలాంటి వంటలన్నీ బాగా కుదురుతాయి కదా.
ఇంకా ఇదిగోండి, మనం ఇప్పుడు నీళ్ళలో వేసి ఉడికించుకున్న పనసపొట్టు రెడీగా ఉంది. ఇందులో మనం చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు పనసపొట్టు కూడా ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టుకున్నాను. ఇంకా ముందుగా తాలింపు పెట్టుకోవాలి, అందుకని కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఇదిగోండి, ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా, ఇప్పుడు కూరను కూడా వండేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో తాలింపు సరుకులు వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ఏమో మినప్పప్పు. వీటన్నిటిని వేసుకుని ముందుగా ఈ పప్పులన్నిటిని ముందుగా వేయించేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కారానికి తగినన్ని ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ కూరకి కారం అంతా కూడా ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఈ రెండింటితోనే వచ్చేయాలి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసేసాను. ఇప్పుడు ఈ పప్పులన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. మొత్తం కారం అంతా కూడా ఈ రెండింటితోనే వచ్చేయాలి. మొత్తం వీటన్నిటిని బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా గుజ్జు తీసేసుకుని చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసేసుకోవాలి. అంటే ఈ ప్రాసెస్ మొత్తం చూస్తే మీకు పులిహోరకి పులుసు ఉడకబెట్టుకున్న ప్రాసెస్ అండి, సేమ్ అలానే ఉంటుంది. ఇక్కడ చింతపండు రసాన్ని కూడా వేసేసిన తర్వాత 1 స్పూన్ పసుపు, ఇంకా మనకి మనం చేసుకునే క్వాంటిటీని బట్టి టేస్ట్కి తగినంత కల్లుప్పును కూడా వేసేసుకోవాలి. చింతపండు రసంలో ఇవన్నీ వేసుకున్న తర్వాత మనకి పులిహోర పులుసు ఎలా ఉడకబెట్టుకుంటామో అలాగా ఇప్పుడు నూనె పైకి తేలేంత వరకు చింతపండు గుజ్జునైతే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ పనసపొట్టు కూరని చాలా రకాలుగా వండేస్తారండి. ధనియాల పొడి అని, జీలకర్ర పొడి అని, మసాలాలని అన్నీ వేసి వండుకోవచ్చు. కాకపోతే ఈరోజు నేను మీకు ఏం చూపిస్తున్నానంటే, అంటే అమ్మమ్మ వాళ్ళు ఇదివరకు ఎలా చేసుకునేవారో సేమ్ అలానే చెయ్యి అనేసి అన్నాను. ఇక్కడ అమ్మమ్మ కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేస్తుంది. ఇదిగోండి, పులుసు మొత్తం ఉడికిపోయింది, నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పనసపొట్టును కూడా వేసేసుకోవాలి. పనసపొట్టును కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మనం ఇప్పటికే పనసపొట్టుని పారం చేసాం కాబట్టి సగం వరకు ఉడికిపోయే ఉంటుంది. ఇంకా సగం వరకు ఉడికించుకోవాలి. మనం నోట్లో వేసుకుని చూసామనుకోండి తెలిసిపోతుంది ఉడికిందా లేదా అనేసి. ఇదిగోండి, 2 గరిటెలు తీసుకుని ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఇంకా సేపు అయితే ఉడికించేసుకుందాము. పనసకాయ తింటే వాతం చేస్తుందని చాలామంది అంటూ ఉంటారండి. ఒకవేళ ఆ మాట నిజమే కావచ్చు, కానీ మనం సంవత్సరానికి తినేది ఈ సీజన్లో 1-2 సార్లు తింటాం కాబట్టి ఏం పర్లేదండి. సీజనల్గా దొరికే ఫుడ్ని అయితే మనం ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలి. అంటే ఈ సీజన్ అయిపోయిందంటే మళ్ళీ సంవత్సరం వరకు మనకి దొరకదు కాబట్టి ఎప్పటి ఫుడ్ని అప్పుడే ఎంజాయ్ చేసేయాలండి. 1-2 సార్లు తిన్నంత మాత్రాన వాతమేమీ చేసేయదు. ఇక ఇదిగోండి, కాసేపు మూత పెట్టి ఉడికించుకునేసరికి పనసపొట్టు మొత్తం బాగా ఉడికిపోయింది.
ఈ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. మనకి పులిహోర తిన్న టేస్ట్, ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ సీజన్లో పనసపొట్టు దొరుకుతుంది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, పెద్దవాళ్ళందరికీ అయితే బాగా నచ్చుతుంది. ఇంకా ఇలా పనసపొట్టు కూరను కూడా వండేసాను కదా, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ లోపల పిల్లలు వచ్చే టైం కూడా అయిపోతుంది కదా అనేసి ఇప్పుడు నేను వాటర్ మెలన్ని కూడా కట్ చేసుకుంటున్నాను. అంటే కుల్ఫీలు రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా డీప్ ఫ్రీజర్లో, అవి కూడా రెడీ అయిపోతున్నాయి. అవి ఒకటి తిన్నంత మాత్రాన వాళ్ళకి ఆకలేమి తీరదు కదా, అందుకని వాటర్ మెలన్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుందామనేసి ఇప్పుడు నేనైతే వాటర్ మెలన్ని కూడా కట్ చేసేసుకున్నాను. మా పిల్లలిద్దరూ ఫ్రూట్స్ని చాలా ఇష్టంగా తింటారండి. మిగతా ఫుడ్ని ఏదైనా తినడానికి ఇబ్బంది పడతారు కానీ ఫ్రూట్స్ విషయానికి వచ్చేసరికి ఇష్టంగా తింటారు. ఇక నేనంటారా అసలు ఫ్రూట్స్నే తినేదాన్ని కాదు, ఇప్పుడైతే మంచిది అది ఇది అని తెలుస్తుంది కాబట్టి ఏదో బలవంతంగా మింగేస్తాను. కానీ మా పిల్లలైతే అలా కాదు, ఫ్రూట్స్ ఏవైనా కానీ ఇద్దరు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ పెద్దవాళ్ళు ఏంటంటేనండి, పిల్లలు వాళ్ళకి పెడితే అదొక ఆనందం కదా. మనం తిన్నా కానీ అంటే పిల్లలు ఇస్తారా లేదా అని కూడా చూస్తాము. ఇంకా అందులోనూ పిల్లలు పెట్టింది అయితే కొంచెం ఇష్టంగా తింటాం కదా, అది ఆకలేసి కూడా కాదు వాళ్ళు ఇస్తారా లేదా అనేసి ఇక్కడ అమ్మమ్మ అయితే వాళ్ళ దగ్గర తీసుకుని తింటుంది. ఈరోజు మధ్యాహ్నం డీప్ ఫ్రీజర్లో పెట్టిన కుల్ఫీలు ఎలా వచ్చాయో ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇలాంటివి ఏవైనా చేసుకున్నప్పుడు ముందుగా ఇదిగోండి వాటర్లో వాటిని ఆ కుల్ఫీ మౌల్స్ మొత్తాన్ని కూడా వాటర్లో పెట్టేసి ఒక్క నిమిషం అలా ఉండనిచ్చి అప్పుడు మనం తీసామనుకోండి బాగా ఊడొస్తాయి, లేదంటే గట్టిగా అయిపోతాయి కాబట్టి మనకి ఊడు రావు. ఇలా వాటర్లో పెట్టిన తర్వాత అప్పుడు మనం బయటికి తీయాలి. కుల్ఫీల టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే కుల్ఫీల్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి మన చేతుల మీద వండి పిల్లలకి పెట్టచ్చు కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు మా అమ్మ చేసింది అనేసి. అంటే ఇంట్లో వంటలు అయితే పర్లేదండి, ఇలాంటివి అమ్మలు చేశారంటే పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. ఇక వాళ్ళకి తెలియకుండా తీసుకొచ్చి ఏం చేశానో చెప్పండి అంటే ఏవేవో చెప్తున్నారు. ఇక చూశారు కదా మొఖాలు అయితే వెలిగిపోతున్నాయి. ఇంకా ఇప్పుడైతే పిల్లలకి పెట్టేస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రావడంతోనే వీళ్ళ వెనకాల ఫ్రెండ్స్ కూడా వచ్చేస్తారు ఆడుకోవడానికి. ఇక కుల్ఫీలు అంటే పిల్లలకి ఎందుకు నచ్చదండి, అందరూ కూడా వీళ్ళ ఇంకా చూస్తున్నారు. ఇక కుల్ఫీలు కూడా ఎక్కువగానే రెడీ చేశాను కాబట్టి అందరికీ ఒక్కొక్కటి ఇచ్చేసాను. పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటున్నారు. మన ఇంట్లో చేసామనుకోండి, మన అమ్మ చేసింది అంటే పిల్లలకి ఐస్ లాంటివి, ఐస్ క్రీమ్ లాంటివి ఇలాంటివి అంటే కొంచెం ఫేవరెట్ కాబట్టి ఇష్టంగా తింటారు. ఇక ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళ అమ్మల్ని కూడా చేయమని అడిగేలాగా ఉన్నారు. బాగుందా ఆంటీ, బాగుందా ఆంటీ అనేసి చెప్పు తింటున్నారు. ఇక ఇది వాళ్ళ వ్లాగ్ అండి. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వచ్చేంత వరకు ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ ఈ కుల్ఫీలు చేయడం దగ్గర మొదలు పెట్టాను. ఇంకా పనసపొట్టు కూరని ఎలా వండానో చూపించాను. ఇప్పుడు పిల్లలు కూడా వచ్చేసారు. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.
బాయ్ చెప్పండి.